Hello friends, welcome back to our channel. చాలామంది ఉన్న సొంత ఊరిని వదిలి నగరాల్లో వచ్చి స్థిరపడి జీవనం సాగిస్తూ ఉంటారు. ఎక్కువ మంది ఉద్యోగాలు చేసుకుంటుండగా మరికొందరు బిజినెస్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. గ్రామాలు, మండలాల్లో లేదా సమీపంలోని చిన్న చిన్న పట్టణాల్లో ఎక్కువ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇలా పెద్ద పెద్ద నగరాలకు వచ్చిన అనేక మంది సెటిల్ అవుతూ ఉన్నారు. వీరిలో చాలామందికి సొంతూళ్లను వదిలిపెట్టే ఇష్టం లేకపోయినా బతుకు తెరువు కోసం తప్పని పరిస్థితుల్లో నగరాల్లోనే జీవిస్తూ ఉన్నారు. సొంత ఊరిలోనే ఉంటూ మీ గ్రామంలో అయినా లేదా సమీపంలోని మండలంలో వ్యాపారం చేసుకుంటూ జీవించవచ్చు. ఇందుకు కొన్ని బిజినెస్ ఐడియాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులకు దగ్గరగా మీ చిన్ననాటి స్నేహితులతో కలిసి ఉంటూ బిజినెస్ పెట్టుకోవచ్చు. ఎక్కువ అత్యాశకు పోకుండా సింపుల్గా సొంతంగా వ్యాపారం చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవచ్చు. గ్రామాలు లేదా చిన్న పట్టణాల్లో వ్యాపారం చేయడానికి స్థలం కూడా ఈజీగా లభిస్తుంది. పెద్ద నగరాలతో పోలిస్తే గ్రామాల్లో పెట్టుబడి ఖర్చు, అద్దె కూడా తక్కువగా ఉంటుంది. రకరకాల వ్యాపారాలు చేసేందుకు అవకాశం ఉంటుంది. గ్రామాలు, చిన్న పట్టణాల్లో ప్రారంభించగల కొన్ని బిజినెస్లు ఉన్నాయి. అవేంటంటే ముందుగా పాడి పరిశ్రమ, పాల వ్యాపారం ద్వారా గ్రామాలు, చిన్న పట్టణాల్లో ఎక్కువ ఆదాయం ఆర్జించవచ్చు. పాడి పరిశ్రమ కాస్త ఓపికగా చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. అలాగే యంత్రాల అద్దె, వ్యవసాయ పనిముట్లు, యంత్రాలను అద్దెకు ఇచ్చే వ్యాపారం చేయొచ్చు. ఇక భూమి ఉంటే పండ్లు, కూరగాయల సాగు, పూల పెంపకం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే కిరాణా దుకాణం, పట్టణాల్లో దొరికే వస్తువులను గ్రామాల్లో కిరాణా దుకాణం వ్యాపారం అందిస్తే మంచి లాభాలు వస్తాయి. ఇటీవల టీ దుకాణాలకు బాగా డిమాండ్ పెరిగింది. టీ దుకాణం పెడితే మంచి ఆదాయం ఉంటుంది. అలాగే గోబర్ గ్యాస్ ఉత్పత్తి, internet cafe, oil mill, furniture factory ఇలాంటి వ్యాపారాలు కూడా మొదలు పెట్టచ్చు. ఇంకొక మంచి ఆప్షన్ మన గ్రామాల్లో ఎగుమతి సామాన్లుల తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడం. ప్రత్యేకించి చేతి పనులు, జవళి ఉత్పత్తులు, ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులు వంటి వాటికి దేశీయంగాను విదేశీ మార్కెట్లోనూ డిమాండ్ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాలనుకునే మహిళలు, యువతను ఈ ఉత్పత్తుల తయారీకి ప్రోత్సహించి స్వయం ఉపాధి అవకాశాలు సృష్టించవచ్చు. ఇలా ఉత్పత్తి చేసి వాటిని అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా అమ్మడానికి ప్రయత్నించవచ్చు. ఇంకొక చక్కటి వ్యాపార ఆలోచన మన గ్రామంలో స్కూల్ బస్సులు లేదా ఆటో సర్వీసులు మొదలుపెట్టడం. చిన్న చిన్న పల్లె ప్రాంతాల నుంచి సమీపంలోని స్కూళ్లకు పిల్లలు వెళ్లేందుకు భద్రతతో కూడిన రవాణా అవసరమవుతుంది. ఈ అవకాశాన్ని మనం ఒక వ్యాపారంగా మార్చుకోవచ్చు. ఒక చిన్న వాహనం పెట్టుకుని పిల్లల రవాణా సేవలు అందించడం ద్వారా నెలకు స్థిరమైన ఆదాయాన్ని పొందొచ్చు. ఇది ఒక్కసారి పెట్టుబడి పెట్టిన తర్వాత నిరంతరం ఆదాయం ఇచ్చే మంచి మార్గం. ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న రంగాల్లో ఒకటి. వలస వెళ్లిన ఉద్యోగులు, విద్యార్థులు నగరాల్లో ఇంటి భోజనం మిస్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఇంటి వంటకం స్టైల్లో ఆహారం సరఫరా చేయడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.